ఎన్నికలు సమీపిస్తుంది. పేర్ని నాని గారు దొంగ రాజకీయం మొదలెడతా ఉన్నాడు. ఈరోజు బందర్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా ప్రజల్ని మాయ చేసే కార్యక్రమాలు. ఇది ఎన్నికలు వస్తే ఆయనకి ఇది ఒక పరిపాటిగా మారిపోతా ఉంది. ఇవాళ అసైన్ భూముల పేరుతో కొత్త రాజకీయ దందాకి పేర్ని నాని గారు తెరలేపుతా ఉన్నారు. దీనికి అధికారుల్ని బెదిరిస్తూ ఉన్నారు. చీఫ్ సెక్రటరీ ధనంజయ రెడ్డి గారి దగ్గరికి, అదే సీఎంఓ ఉన్నటువంటి ధనంజయ రెడ్డి గారి దగ్గరికి కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, సంబంధిత రెవెన్యూ అధికారులందరూ కూడా తీసుకెళ్ళి బెదిరిస్తూ ఉన్నాడు. 5 సంవత్సరాలు నిద్రపోయినటువంటి పేర్ని నాని గారికి ఇవాళ ఎన్నికల ముందు నీ బినామీల్ని సరిచేసుకోవడం కోసం ఇవాళ అధికారుల మీద ఒత్తిడి చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో విఆర్ఓలందరినీ కూర్చోబెట్టి కంప్యూటర్లు పెట్టి ఒక చీకటి దందా చేస్తా ఉన్నాడు పేర్ని నాని గారు. బందరు భూముల మీద ఒక చీకటి దందా చేస్తూ ఆల్రెడీ ఇప్పుడు కోర్టులు దండుకున్నాడు. ఇప్పుడు బినామీ పేర్లతో మొత్తం కూడా క్లియర్ చేసుకోవాలని ఒక తప్పుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, రోడ్లు వేయాల నటిస్తూ ఉన్నారు. ఏం చేశారు బ్రహ్మపురంలో? మీరు కక్కుర్తికే ఒక పసిబిడ్డ, 6 సంవత్సరాల పసిబిడ్డ, నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. గేటు కింద పడి చనిపోవటం అంటే ఆ గేటు ఊడిపోయి పడిపోతే, ఆ బిడ్డ చనిపోతే ఏం చేస్తా ఉంది ఈ మున్సిపల్ అధికారులు? ఏం చేస్తూ ఉన్నారు? ఈ సోకాళ్ళు పేర్ని నాని గారు ఏం చేస్తూ ఉన్నారు? మీరు చెప్తా ఉన్నారు కదా ప్రభుత్వ నిర్లక్ష్యం కదా ఎక్కడన్నా జరిగితే విశాఖపట్నంలో 25 లక్షల రూపాయలు ఇచ్చారు, ఏ ఆ బిడ్డకి మీరు ఎందుకు ఇవ్వలేకపోయారని నేను అడుగుతా ఉన్నా. తిరుగుతాం, ఇంటింటికి తిరుగుతాం, ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరుస్తాం, యువతని, మహిళని, అన్ని సామాజిక వర్గాల్ని మీరు చేసినటువంటి అన్యాయాల్ని ఎలుగెత్తి చూపిస్తాం. దొంగ నాటకాలు ఆడే ఈ వ్యక్తుల్ని, ఈ కుటుంబాన్ని ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. దయచేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కూడా చెప్తానా, జనసేన నాయకులకి, బందరు పట్టణ ప్రజలకి, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి చైతన్యం పరుచుకుని స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించే ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు ఎనిమిదో డివిజన్లో ఇందిరమ్మ కాలనీ ఆ రోడ్డు మరియు ఆ స్టార్టింగ్లో ఉన్న వాల్ కలిపి, రిటైనింగ్ వాల్ కలుపుకుని మొత్తం మీద 42.5 లక్షలతో ఈ పనులు ప్రారంభించడం జరిగింది. ఇది అంటే మాకెప్పుడు బలంగా ఉండే ఇందిరమ్మ కాలనీకి నాన్నగారు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు జగన్ గారు అడిగిన వెంటనే ఇచ్చిన ఫండ్స్తో ఈరోజు ఇది ప్రారంభించుకోవడం జరుగుతుంది. కరెక్ట్గా 10 రోజుల్లో ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే రకరకాల కొత్త నాయకులు ఎప్పుడూ ఇందిరమ్మ కాలనీకి ఇసుమెత్తు పని కూడా చేయని నాయకులు ఈరోజు వచ్చి తిరగటం మొదలెట్టారు. అంటే ఓట్లు వస్తే మీకు ఇందిరమ్మ కాలనీ కనపడుద్ది, కానీ కనీసం సంక్షేమంగా వాళ్ళని ఆదుకోవడం కానీ, కరోనా కష్టకాలంలో వాళ్ళ మొహం చూడటం కానీ ఎప్పుడూ చేయని నాయకులు ఈరోజు వస్తున్నారు. 2014 నుంచి 19 దాకా పరిపాలించారు కదా, ఇక్కడికి వచ్చే ముందు మేము అప్పుడు ఇది చేసామని ఇక్కడ ఒక పని అయినా మీకు ఉందా? ఆ ఒక పని లేకుండా వీళ్ళకి గూడు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఏమున్నా కూడా వాళ్ళు ఏ పని వచ్చినా కూడా పేరు నాని గారి ఇంటికి వచ్చి ఏ పని అయినా చేయించుకునేవాళ్ళు. కాబట్టి ఈరోజు ప్రతిపక్ష నాయకులకు ఒకటే చెప్తున్నా, మీరు ఏ పేటైనా తిరగండి, సవాలుకి సిద్ధంగానే ఉన్నాం. ఆ పేటలో 2014 నుంచి 19 వరకు మీరేం చేశారు, 2019 నుంచి 24 వరకు మేమేం చేసాం, బహిరంగ చర్చకైనా సిద్ధం. ప్రతి ఇంటికి మేమేమి ఇచ్చాం, మీరేమిచ్చారు, లేదా ఆ వాటిలో రోడ్లు డ్రైన్ల విషయంలో మీరెంత ఖర్చు పెట్టారు, మేమెంత ఖర్చు పెట్టాం, ఇవన్నీ మాట్లాడుకుందాం. అలాగే 5 ఏళ్లలో పోర్ట్ అని చెప్పి మీరు ఒక లారీ మీద ఓ పొక్లైన్ పెట్టుకుని ఊరంతా తిప్పి పోర్ట్ అన్నారు. ఈరోజు మేము పోర్ట్ ఏం చేసాం చూపిద్దాం. లేదు ఇక్కడే పక్కనే ఉన్న మెడికల్ కాలేజీకి వెళ్దాం, మీరున్నప్పుడు ఆ మెడికల్ కాలేజ్ ఉందా, మేము కట్టామా అనేది చూపిద్దాం, అక్కడ పిల్లలు చదువుకునేది చూపిద్దాం. అలాగే మత్స్యకారుడు నువ్వు, మత్స్యకారులకు మొట్టమొదటిగా ఫిషింగ్ హార్బర్ తేవాల్సిన నువ్వు మంత్రిగా ఉండి కూడా ఫిషింగ్ హార్బర్ కనీసం నిధులు శాంక్షన్ చేయించకపోగా ఈరోజు మేము ఆ మత్స్యకారులను అభివృద్ధి చేసే దిశగా ఆ ఫిషింగ్ హార్బర్ శాంక్షన్ చేసి ఆ పనులు చేస్తే అది కూడా ఓర్చుకోలేని నువ్వు ఈరోజు అక్కసుతో లేదా నీకున్న అంటే ఎక్కడ ఇవన్నీ జరిగి ప్రజలు చూసి నీ వైపు మొహం కూడా చూడరన్న బాధతో ఏది పడితే అది శంకుస్థాపనలు అబద్ధమని ఇది అని అదని మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా మాట్లాడే ప్రతి ప్రతిపక్ష నాయకుడికి లేదా ప్రతిపక్షంలో ఉన్న ఎవరికైనా ఒకటే మాట చెప్తున్నా, రండి, నేను కొబ్బరికాయ కొట్టిన ప్రతి రోడ్డు దగ్గరికి రండి, వచ్చి చూడండి పనులు జరుగుతాయా లేదా, లేకపోతే ఇక్కడే మా ఈ ఇళ్ల దగ్గర ఎక్కడొక్కడ అద్దెకిప్పిస్తాను ఓ 10 రోజులకి, ఆ 10 రోజులు ఇక్కడే పడుకోండి, పడుకునే పనులు జరుగుతున్నాయా లేదా చూడండి, ఆ రోడ్డు అయిపోయాక మళ్ళీ వెళ్ళిపోండి. వాటికి కూడా ఏమన్నా కావాలంటే ఖర్చులకి మా వాళ్ళతో లేదా మేమే వేసుకుని ఇస్తాం. కాబట్టి చక్కగా చూసుకుని వెళ్ళండి. ఏనాడు అభివృద్ధి చేయకుండా ఏ ఓట్లప్పుడు మాత్రమే కనపడే మీకు ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. బుద్ధి చెప్పాక మళ్ళీ అయినా కూడా అప్పటికి కూడా మనకి సిగ్గు వచ్చేది లేదు, మళ్ళీ బురద చల్లటం ఏ మాటలు చేయడం కానీ అధికారంకి వచ్చి ఓ పని చేసేది లేదు. కాబట్టి మీలో ఎట్టాకు మార్పు రాదు. కాబట్టి ప్రజలకి చూస్తున్న ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఈరోజు పగటి వేషగాళ్ళు వచ్చి చాలా మాటలు చెప్తూ ఉంటారు. ఆ పగటి వేషగాళ్ళని నమ్మొద్దు. మన కష్టాల్లో ఉన్న మనకి పథకాల ద్వారా మన ఇంటికి కరోనా కష్టకాలంలో కూడా పథకాల ద్వారా మన ఇల్లు రోడ్డు మీద పడకుండా కాపాడిన జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఖచ్చితంగా గుండెల్లో పెట్టుకోమని ఆయనకి మీ ఆశీస్సులు అందజేయమని.